Hi friends, welcome back to Ammu special videos. Friends, channel నుంచి నేను సాంగ్స్ పాడలేదు కదా ఫ్రెండ్స్. ఈరోజు అయితే మంచి సాంగ్తో మీ ముందుకు వస్తున్నాను. నువ్వు నేను అనే మూవీ నుంచి నా గుండెలో నీ ఉండిపోవా అనే సాంగ్తో అయితే మీ ముందుకు వస్తున్నాను. ఇంకా సాంగ్లోకి వెళ్ళినట్లయితే, నా గుండెలో నీ ఉండిపోవా, నా కళ్ళలో దాగుండిపోవా, చిరుగాలిలా వచ్చి గుడి గంటలే కొట్టి మన ప్రేమనే చాటవా, నా గుండెలో నీ ఉండిపోవా, నా కళ్ళలో దాగుండిపోవా, చిరుగాలిలా వచ్చి గుడి గంటలే కొట్టి మన ప్రేమనే చాటవా, నా గుండెలో నీ ఉండిపోవా. నా హృదయం ప్రతి వైపు వెతికింది నీ కోసమేలే, నా నయనం ఎటువైపు చూస్తున్న నీ రూపమేలే, నీ పాటలు పల్లవే కావాలి, ఎదలో మెదిలే కదలే పాడాలి పాడాలి పాడాలి, నీ కళ్ళలో నన్నుండిపోని, నీ గుండెలో రాగాన్ని కాని, చిరివెన్నెలై వచ్చి కనురెప్పలే తెరచి మన ప్రేమనే చూపని, నీ కళ్ళలో నన్నుండిపోని. ఏ నిమిషం మొదలైనదో గాని మన ప్రేమ గాథ, ప్రతి నిమిషం సరికొత్తగా ఉంది తీపి బాధ, ఈ దూరమే దూరమే పోవాలి, నీ జతలో బతికే నదిలా సాగాలి సాగాలి సాగాలి, నీ కళ్ళలో నన్నుండిపోని, నీ గుండెలో రాగాన్ని కాని, సిరిగాలిలా వచ్చి గుడి గంటలే కొట్టి మన ప్రేమనే చాటని. ఇది ఫ్రెండ్స్ ఈరోజు సాంగ్ అయితే మీకు నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Bye bye, take care, good night.